బడ్జెట్కు సంబంధించి మనం సిపిఎం, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అయినటువంటి బండారు రవికుమార్ను మనం ఫోన్ ఇన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఫోన్ ఇన్లో తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో,
అన్న నమస్తే. అన్న నమస్తే, నా పేరు శంకర్ అన్న, జనం టీవీ మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళి ఫోన్ చేస్తున్నాం మీకు.
నమస్తే, చెప్పండి.
ఆ నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దాని మీద ఈరోజు చర్చ నడుస్తూ ఉంది మార్నింగ్ న్యూస్లో.
ఓకే,
మన తెలంగాణకు సంబంధించి బడ్జెట్ అంటే సరిపోను బడ్జెట్ ఇచ్చిర్రా, లేకపోతే తెలంగాణను అన్యాయం చేసే విధంగా బడ్జెట్ ఉందా
తెలంగాణకి ఈ బడ్జెట్ ఏం చేసిందనేది బహిరంగ రహస్యం.
అన్న?
అందులో అందులో ఏమీ సీక్రెట్ లేదు.
ఓకే
గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రం ఒక చిన్న రాష్ట్రంగా, ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది.
అన్నా.
వెనుకబాటుతనం వల్ల మాకు ప్రత్యేకమైన రాష్ట్రం కావాలనేటువంటి ఒక ఉద్యమం ఇక్కడ నడవటం వల్ల ఈ రాష్ట్రం ఏర్పడింది.
అన్నా.
ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ ఇలా అనేక ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి.
ఓకే.
కానీ ఈ రాష్ట్రానికి విభజన హామీలు ఏవి కూడా అమలు కాలేదు.
ఓకే.
రైల్వే ప్రాజెక్టులు కానీ, విమానాశ్రయాలు కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఏమీ రాలేదు.
ఓకే.
I I M, Indian Institute of Management లాంటివి పెద్ద పెద్ద విద్యా సంస్థలు ఏమీ రాలేదు.
అవును. ఓకే.
హైదరాబాద్ మహానగరానికి ఎటువంటి ప్రాజెక్టులు కూడా రాలేదు. ఉపాధి కల్పించే ప్రాజెక్టులు కానీ, ఆ మెట్రోల మెట్రో ట్రైన్ల విస్తరణ కానీ ఇట్లాంటివి ఏమీ హైదరాబాద్కు రాలేదు.
ఓకే.
ఈ రోజు వీళ్ళు చిన్న పొద్దున్న లేస్తే వీళ్ళు శ్రీరామచంద్రుడు, ఆ రాముడు, దేవుడు అంటుంటారు.
అంటే ఎంతసేపు భక్తి చుట్టూ.
కానీ భద్రాచలం అనేది భద్రాచలం అనేది దక్షిణ అయోధ్య అని చెప్తారు.
అవును.
కానీ భద్రాచలానికి రైలు వెళ్ళాలంటే కేవలం పదిహేడు కిలోమీటర్లు ఎక్స్టెన్షన్ చేస్తే సరిపోతుంది.
అవును.
పాల్వంచ దగ్గర పాండురంగాపురం నుంచి రైలుని ఎక్స్టెన్షన్ చేస్తే భద్రాచలం గోదావరి ఒడ్డు అవతల భాగానికి వస్తుంది, యువతల భాగానికి.
అవును.
చివరికి ఆ రైల్వే లైన్ కూడా వేయటం లేదు. అంటే పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్ వేస్తే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రానికి రైలు సౌకర్యం వస్తుంది, వెళ్ళటానికి పోవటానికి అనుకూలంగా ఉంటుంది, దేశానికి కనెక్టివిటీ ఇవ్వచ్చు.
అవును.
కానీ పదకొండు సంవత్సరాల కా కాలంలో పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా వేయలేకపోయారు.
మళ్ళా పైగా మాటలు మీదికెళ్ళి రాముడు అని చెప్పేసి.
మళ్ళీ రాముడి పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతారు, రాముడి పేరు చెప్పుకొని రాజకీయం చేస్తారు, రాముడి పేరు చెప్పుకుని అధికారంలోకి వస్తారు, అధికారంలో కొనసాగుతారు.
అవును.
కానీ ఈరోజు భద్రాచలానికి వీళ్ళు ఈ ప్రాంతం వీళ్ళు ఈ బడ్జెట్ లో చేసింది ఏమీ లేదు.
ఓకే.
అట్లా చూసుకుంటే కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనేది చాలా కాలంగా పెండింగ్ లో ఉంది.
అవును.
అది వస్తే అక్కడ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
అలాగే బయ్యారంలో మన దగ్గర చాలా ఇనుము ఐరన్ ఓర్ ఉంది.
అవును.
ఇక్కడ ఐరన్ ఓర్ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి చాలా కాలం నుంచి నడుస్తా ఉంది. అది విభజన హామీలలో కూడా అది ఉంది.
ఓకే.
బయ్యారంది కూడా లేదు. ఆదిలాబాద్ లో సిమెంట్ ఫ్యాక్టరీ అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అది మూతబడింది. దాన్ని కావాలని చెప్పి బీజేపీ వాళ్ళ హయాంలోనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పట్లో మూతబడింది.
ఓకే. ఓకే.
అది వస్తే ఆ ప్రాంతం యొక్క రూపురేఖలన్నీ మారేదానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
అట్లనే ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటిది ఒక రైల్వే లైన్ ఉంది.
ఓకే.
అది చాలా షార్ట్ కట్ రూట్, ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వస్తుంది.
ఓకే.
ఆ రైల్వే లైన్కి సంబంధించి కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు.
ఉమ్.
ఇట్లా చూసుకుంటా పోతే ఈ ఇక్కడ ఈ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి విమానాశ్రయాలు కేంద్రం వేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ కూడా
గిరిజన వర్సిటీ కూడా ఇవ్వనట్టుంది.
భూసేకరణ జరిగినాయి చాలా చోట్ల.
ఓకే.
తొమ్మిదేళ్ల తర్వాత గిరిజన యూనివర్సిటీ ఇస్తున్నామని చెప్పారు.
అవును.
కానీ రెండు వేల పద్నాలుగులో గిరిజన యూనివర్సిటీ రెండు తెలుగు రాష్ట్రాలకి శాంక్షన్ అయింది.
అవును.
కానీ మొన్న ఇప్పుడు మొన్న ఒక సంవత్సరం క్రితం ఎన్నికల ముందు గిరిజన యూనివర్సిటీ శాంక్షన్ చేశామన్నారు, ములుగు జిల్లాలో అన్నారు. ఈ రోజు కూడా అది చాలా నత్త నడక నడుస్తుంది తప్ప అది ఎప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ యూనివర్సిటీగా మారుతుంది అనేది లేదు.
ఓకే.
అది సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి విద్యకు చూసినా, వైద్యానికి చూసినా, రైల్వే ప్రాజెక్టులు చూసినా, హైదరాబాద్ అదేవిధంగా హైదరాబాద్ నుంచి వరంగల్ మన industrial corridor, Hyderabad to Nagpur industrial corridor, ఇవన్నీ కూడా మొత్తం కూడా పెండింగ్ లో ఉన్నాయి.
అవును. Okay.
కాబట్టి మన తెలంగాణకు సంబంధించినటువంటిది నయా పైసా చిల్లి గవ్వ కూడా ఈ బడ్జెట్ వల్ల ఏమీ ఉపయోగం లేదు. కానీ వాళ్ళకి ముప్పై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. అదే విధంగా ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు ఇక్కడి నుంచి ఎన్నికయ్యారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
ఉమ్. అవును. అవును.
కానీ ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. మరి ఈ రెండు ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు?
అవును.
ఈ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు?
పసుపు బోర్డు తెచ్చిరు. పసుపు బోర్డు కూడా పసుపు బోర్డు కూడా ఏం నిధులు కేటాయించినట్టున్నారు.
వాటికి కూడా పసుపు బోర్డుకు సంబంధించి మొదటిసారి వాళ్ళు చెప్పారు, వాగ్దానం చేశారు. ఆ తర్వాత ఆ తర్వాత చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయనే పేరుతో ఆ పసుపు బోర్డు అనేది చాలా చోట్ల ఇచ్చారు.
అవును.
ఫస్ట్ అసలు ఇచ్చేది లేదని చెప్పారు.
అవును. ఉమ్.
కానీ ఇక్కడ మన దగ్గర పత్తి బాగా పండుద్ది, మన తెలుగు మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ వాళ్ళు టెక్స్టైల్ ఫ్యాక్టరీ అడుగుతున్నారు, టెక్స్టైల్ ఇది ఇండస్ట్రీ, అది కూడా వాళ్ళు కేంద్రం నుంచి ఇవ్వచ్చు.
అవును. అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి అంటే మన మన తెలంగాణలో ఏమేమి దొరుకుతాయో ముడి సరుకు, పంటలు, దాని ఆధారితంగా వెనకబడి రా కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి ఆ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులు అందులో ప్రాజెక్టుల్లో ఇది టెక్స్టైల్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, పారిశ్రామిక అభివృద్ధికి ఎటువంటివి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ఈ ఈ బడ్జెటే కాదు, ఇంత ముందున్న బడ్జెట్ల వల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదు. అనేక రైళ్లు రద్దు చేశారు.
అవును.
ఇంతకుముందు ఆ మణుగూరు భద్రాచలం ప్రాంతానికి గతంలో కొన్ని రైళ్లు ఉండేవి, గౌతమి ఎక్స్ప్రెస్ కానీ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ కానీ ఇట్లాంటి అనేక ఎక్స్ప్రెస్లు ఉండేవి గతంలో.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ఎక్స్ప్రెస్ అవి కూడా రద్దయింది. కొత్త కొత్త రైళ్లు కూడా ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
కొత్త రైల్వే ఇవి కూడా తెరవలేదు.
ఓకే.
కాబట్టి మనకి ఈ ప్రాజెక్ట్ ఈ బీజేపీ వల్ల వీళ్ళు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ల వల్ల మన తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణలో ఉన్న వెనుకబడ్డ ప్రాంతాలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పటికైనా బీజేపీ నాయకులు ఎనిమిది మంది ఎంపీలు బుద్ధి తెచ్చుకొని, ఇద్దరు ఇద్దరు మంత్రులు బుద్ధి తెచ్చుకొని హైదరాబాద్ ఢిల్లీ పోయి కూర్చొని మా రాష్ట్రానికి ఇవ్వండి అని చెప్పి అడగాలి. వాళ్ళు అడగకపోతే మన రాష్ట్రం నుంచి ప్రజలందరూ నోరు మూసుకొని కూర్చుంటే, ఇక్కడ రాజకీయ పార్టీలు నోరు మూసుకొని కూర్చుంటే ఎట్టి పరిస్థితుల్లో మనకు న్యాయం జరిగే అవకాశం లేదు. ఒకవేళ వీళ్ళు ఊరుకోరు ప్రజలు అనేటువంటి ఒక భయం వాళ్ళకు ఉంటే తప్ప వాళ్ళు మనకి నయా పైసా ఇచ్చేదానికి అవకాశం లేదు. మనం ఈ రకంగా వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పి నోరు మూసుకొని కూర్చుంటే మాత్రం మనకు రావాల్సినవి కూడా రావు. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు కూడా
మనకు మనకు సంబంధించి జాతీయ ఆదాయంలో తీసుకుంటే, జాతీయ ఆదాయంతో లెక్క తీసుకుంటే ఈ నిన్న ప్రకటించినటువంటి బడ్జెట్లో తెలంగాణకు రెండు పాయింట్ ఒకటి శాతము, ఉత్తరప్రదేశ్కు పదిహేడు శాతము, బీహార్కు పది శాతం.
ఇవి ఇవి మీరు మీరు చెప్పింది మనకి ఎంత ఇస్తున్నారనేది చెప్తున్నారు, కానీ మన మన నుంచి ఎంత తీసుకుంటున్నారనేది చూసినప్పుడు ఉత్తరప్రదేశ్ మొత్తం దక్షిణాది రాష్ట్రాల మొత్తం ఆదాయం అంటే మొత్తం ఆదాయం కౌంట్ చేస్తే చాలా పెద్ద మొత్తంలో కేంద్రానికి కేంద్ర బడ్జెట్కి పోతా ఉంది.
అవును. అవును. ఓకే. మన నుంచి
ఒక ఒక ఒక్క తెలంగాణ నుంచి పోయినటువంటి ఆదాయం చూస్తే ఉత్తరప్రదేశ్, బీహారు ఈ ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద రాష్ట్రాలు నుంచి వచ్చేటువంటి ఆదాయం కేంద్రానికి వచ్చిన దానికంటే కూడా మన దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రం నుంచి పోయేటువంటి ఆదాయమే చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
అంటే కేంద్రానికి వచ్చే,
అంటే మన దగ్గర నుంచి వెళ్ళి తీసుకునేటువంటి పన్నులు ఎక్కువ ఉన్నాయి, మనకి ఇచ్చేది తక్కువ ఉందంటారు.
అవును, మనకు వచ్చేటువంటి మన ఆదాయం దక్షిణాది ఆదాయమే చాలా ఎక్కువగా ఢిల్లీ ఢిల్లీ ప్రభుత్వానికి పోతా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి.
ఓకే. ఓకే.
కానీ మనకు వచ్చేటువంటి ఆదాయం మన నుంచి పోయే ఆదాయం ఎక్కువ, వచ్చేటువంటి ఆదాయం తక్కువ. అదే ఉత్తరాది రాష్ట్రాల నుంచి వెళ్ళే ఆదాయం తక్కువ, వాళ్ళ కేటాయించే కేటాయింపులు గుజరాత్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ వాళ్ళకి చాలా పెద్ద మొత్తంలో వడ్డిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు వచ్చేది బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి బీహార్లో ఎక్కువ ఇచ్చారు అనుకోవచ్చా?
ఒక ఏ మాత్రం బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఇచ్చారు.
అట్లాగే ఇప్పుడు నితీష్ కుమార్ అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా నడిపేది అటు నితీష్ ఇటు చంద్రబాబు కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఇస్తున్నాను అనుకోవచ్చా?
మరి బీహార్ వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ కూడా వాళ్ళు ఏమి ఇయ్యలేదు. మనం అది కూడా ఇప్పుడు నితీష్ కుమార్ కి అక్కడ అంటే బీహార్ రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చారనేటువంటిది కొంత కనపడుతుంది, కానీ ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చినట్టు కనపడట్లేదు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ కూడా గుండు సున్నాయే ఇచ్చారు వాళ్ళు. కాకపోతే వీళ్ళు ఏడవలేక నవ్వుతున్నారు అన్నట్టుగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా ఆ బీహార్ ప్రభుత్వం లాగా, బీహార్ పార్టీ లాగే ఆంధ్ర కూటమి పార్టీల మీద ఆధారపడి గవర్నమెంట్ నడుస్తుంది.
ఓకే.
కానీ వాళ్ళకు కూడా అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ పేరు మీద మొన్ననే ఇరవై ఒక్క వేల కోట్లు అన్నారు, మూడు వేల కోట్లు విధించారు.
అవును.
అక్కడ పోలవరం నిర్వాసితులకు కానీ పోలవరం ప్రాజెక్టుకు కానీ అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు ఈ
కాబట్టి అక్కడ కూడా వాళ్ళు అక్కడ కూడా వాళ్ళ మీద ఆధారపడినటువంటి వాళ్ళు కూడా ఏమీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. టోటల్ గా చూసినప్పుడు దక్షిణాది రాష్ట్రాలకి ఇది దక్షిణాది రాష్ట్రాలకు కూడా తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు.
ఈ రైతుల సమస్యల పైన కూడా ఇర ఇరవై మూడు పంటలకు కనీస మద్దతు దాని మీద కూడా నోరు ఏం మెదపనట్టున్నారు.
బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఎంఎస్పి చట్టం గురించి అసలు నోరు మెదపలేదు. ఈ రోజు ఈ దేశం అనేది, ఈ దేశం వ్యవసాయక దేశం.
ఉమ్.
ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు.
అవును. ఓకే.
వ్యవసాయం మీద వ్యవసాయం నుంచే ప్రభుత్వానికి ఎక్కువ ఇన్కమ్.
ఉమ్.
కరోనా వచ్చినప్పుడు అన్ని వ్యవస్థలు కుదేలైనవి.
ఓకే.
IT రంగం కానీ ఇండస్ట్రియల్ రంగం కానీ అన్ని రంగాల నుంచి ఆదాయం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
ప్రధానంగా పారిశ్రామిక రంగం నుంచి ఏం డబ్బులు ప్రభుత్వానికి పోలేదు. కానీ యాజ్ it is గా కరోనా టైంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం పోయిందంటే వ్యవసాయ రంగం నుంచే.
ఉమ్. ఓకే.
ఇవాళ వ్యవసాయ రంగం నుంచి పోయినటువంటి నిధులతోనే ప్రభుత్వం అక్కడ ప్రభుత్వం నడుస్తా ఉంది.
ఓకే.
కానీ ఈరోజు వ్యవసాయ రంగంలో రైతన్నకు అవసరమైనటువంటి ఎంఎస్పి కనీస మద్దతు ధర మీద అది చట్టం కూడా చేయలేదు.
ఓకే.
రైతులకు చాలా తీవ్రమైనటువంటి ద్రోహం చేసింది.
ఉమ్. అవును.
రైతాంగానికి ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలు పెంచింది, వాటికి సబ్సిడీలు కట్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా విత్తనాలకు ఎటువంటి ప్రోత్సాహం లేదు.
ఓకే.
కాబట్టి ఇది వ్యవసాయ రంగానికి తీవ్రమైనటువంటి దెబ్బ. వ్యవసాయ రంగం నుంచి ఆదా ఆదాయం తీసుకుంటున్నారు, వ్యవసాయ రంగానికి మాత్రం నిధులు మాత్రం కేటాయించడం లేదు.
ఓకే. మొత్తంగా మీరు అంటే మీ మీ పార్టీ తరపున మీరు ఏమైనా దీని మీద నిరసనలు కానీ ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
ఆల్రెడీ నిరసనలు మొదలైనవి. ఈ రోజు కూడా నిరసన జరుగుతా ఉంది.
ఓకే.
ఇందిరా పార్క్ దగ్గర పదో తారీఖు నాడు పెద్ద ఎత్తున తెలంగాణకు జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వేలాది మందితో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో.
ఓకే. అంటే ఒక్క మీ పార్టీ అయినా మిగతా సంఘాలు మిగతా పార్టీలు కలుపుకోపోయే ఏమైనా అవకాశం ఉందా?
అందరినీ కలుపుకొని పోవాలని ప్రయత్నం చేస్తున్నాం. అది సఫలం కాకపోతే సిపిఐ వారిని కూడా అందరినీ పిలిచాము.
ఉమ్. ఓకే.
వారు ఇంకా సంసిద్ధత వ్యక్తం చేయలేదు.
ఓకే.
కొంచెం వారు కూడా వ్యక్తం చేస్తే కనుక వాళ్ళని ఎమ్మెల్ పార్టీలు, వామపక్షాలందరినీ కలుపుకొని చేయాలనుకుంటున్నాం.
ఓకే.
ప్రధానంగా మేము కోరేది ఏంటంటే ఈ రాష్ట్రంలో పెద్ద పార్టీలు రెండు ఉన్నాయి, అది కాంగ్రెస్, బీఆర్ఎస్.
ఉమ్. అవును.
వాళ్ళిద్దరూ ఒక్క తాటి మీదకి వస్తే ఉపయోగం ఉంటుంది. వాళ్ళు రాజకీయంగా రోజువారీగా ఎన్నిసార్లైనా తిట్టుకొనియండి, వాళ్ళు కొట్టుకొనియండి, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయం వచ్చేసరికి వాళ్ళు ఇద్దరు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే. ఉమ్. ఓకే.
వాళ్ళిద్దరూ ఏకమైతే ఈ తెలంగాణ ప్రజల యొక్క అవసరాల కోసం రాజకీయాలు పక్కన పెట్టిన వాళ్ళు అవుతారు.
ఉమ్.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చొరవ చేసి బీఆర్ఎస్ ని కూడా కలుపుకొని రావాలి. మన తెలంగాణకు జరుగుతున్న అటువంటి అన్యాయం మీద ఈ మన ముఖ్యమంత్రి గారు అఖిల పక్ష సమావేశాన్ని పిలవాలి.
ఓకే.
అందరినీ పిలిచి ఏం చేద్దాం, మన రాష్ట్రానికి అన్యాయం జరిగింది, రాష్ట్ర బంధుకు పిలిపిద్దామా, రాష్ట్ర బంధుకు పిలిపించడంతో పాటు ఈ రాష్ట్రం నుంచి డెలిగేషన్ ని మొత్తం ఎంపీలందరం కలిసిపోయి ఢిల్లీలో ధర్నా చేద్దామా, ఇంకా ఇక్కడ ఏ కార్యక్రమాలు చేద్దాం అనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Okay. Okay. Thank you Ravikumar అన్న, నమస్తే. మంచి అంటే మీకు సంబంధించి అంటే తెలంగాణ జరిగినటువంటి అన్యాయాలు ఈ బడ్జెట్లో ఎట్లా నష్టపోతుంది తెలంగాణ అనేటువంటిది మంచి వివరణ ఇచ్చారు అన్న. Thank you.
Thank you అండి. Thank you.